SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముందుకు ఒక మంచి ట్రాక్టర్ ట్రాలీని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఈ యొక్క ట్రాలీ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ముందుగా ఈ యొక్క ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ నల్లమాడ మండలం సికివారిపల్లి ఊర్లో అయితే ఈ యొక్క ట్రాలీ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ట్రాలీ అయితే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదనమాట. డోర్స్ వచ్చేసి చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఈ యొక్క ట్రాలీకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఓనర్ వచ్చేసి ట్రాలీకి చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1,85,000 అయితే చెప్తున్నాడు. 1,85,000. మీరు లొకేషన్కి వెళ్ళి ట్రాలీ అయితే చూసుకొని ప్రైస్ కూడా మాట్లాడుకొని తీసుకోవచ్చు. ట్రాలీ అయితే మంచి కండిషన్లో అయితే ఉందన్నమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డోర్లకు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు చూసుకోవచ్చు. ఓనర్ అయితే చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి ట్రయల్ అయితే చూసుకోండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి.